విజ్ఞాన విహార ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో ఆడిటోరియంను సోమవారం ప్రారంభించుకున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. నూతక్కి విజ్ఞాన విహార ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో అంబేద్కర్ జయంతి రోజున ఓ ఆడిటోరియంను ప్రారంభించుకున్నారు. విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే వైఎస్ సుజనా చౌదరి ప్రారంభించగా ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి doctor Kamineni Srinivas, school committee chairman doctor Raghuram Reddy, కార్యదర్శి వేణుగోపాల్ నాయుడు, ఆర్ఎస్ఎస్ క్షేత్ర ప్రచారక్ are Bharat Kumar, principal V Suresh తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజనా చౌదరి తదితరులు మాట్లాడారు.
ఏది చేసినా ఒక మనసుకు ఒక సంతృప్తి ఉంటుంది, మనం మంచి పని చేస్తున్నాం అనేది. తప్పకుండా మీరు చేసే, నాకు ఒక పదకొండేళ్లకు ముందు లేదు, నా ప్రయాణం భరత్జీ గారితోనే మొదలైంది. కలిసి చాలా ప్రయాణాలు చేసాం. ఏ తప్పకుండా నేను మీకు మాట ఇచ్చేది ఏంటంటే, సంఘం తరఫున ఏ కార్యక్రమం నాకు అప్పచెప్పినా అది నా సొంత కార్యక్రమం అనుకుని నేను చేస్తాను, దాంట్లో మొహమాటం ఏం లేదు. నేను భరత్జీతో కలిసి పది రోజులు తిరిగా రామజన్మభూమికి. అలాగే మొన్న హైందవ శంకారావంతో నేను ఆదిత్య గారితో కలిసి ఒక ఐదారు రోజులు కలిసి కూర్చుని చేసాం. ఎంత ఆనందంగా ఉంటుందంటే, చేసే పని మన కోసం కాదు, మన దేశం కోసం. మనం మనం రా భావితరాలు, మన భావిగా రాష్ట్రం, భారతదేశం బలమని బలవంతమైన రాష్ట్రంగా కావాలని ఇప్పుడు అవుతుంది కూడా ఆల్రెడీ, తప్పకుండా అవుతుంది. మీ అందరినీ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా సంతోషం.
యావత్ భారతదేశం ఈరోజు మన భారత రాజ్యాంగం సృష్టికర్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఒకసారి ఆయన గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఉదయం నుంచి కూడా ఆయన జయంతిని అనేక ప్రదేశాల్లో చాలా గొప్పగా ఫంక్షన్ చేయడం జరిగింది. ఇదే రోజు ఈ మన ఆడిటోరియం ఓపెనింగ్ కూడా పెట్టుకోవడం చాలా సంతోషకరం. ఈ స్కూల్ ఏదైతే ఉందో, ఎందుకంటే ఎక్కడైనా మనం చూస్తే ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉంటే పిల్లలు బాగా ఉంటారు. ఆ తర్వాత అదే భారతదేశానికి శ్రేయస్సు. ఈ విజ్ఞాన్ విహార్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పెట్టారని చెప్పి ఇప్పుడే చూశాను నేను. చాలా సంతోషం. ఇంగ్లీష్ మీడియం స్కూలు ఉన్నంత మాత్రాన తెలుగు నేర్చుకోకూడదనే లేదు. తెలుగుతో పాటు డెఫినెట్గా ఇంగ్లీష్ అనేది అది ఎట్లాగైనా మనం అభివృద్ధి చెందాలంటే ఇంగ్లీష్ ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో కానీ మన దేశంలో కానీ ఉంది. కానీ మన మాతృభాషని తెలుగుని కూడా డెఫినెట్గా అభ్యసిస్తున్నారని నేను అనుకుంటున్నాను. దాంతోపాటు ఈ స్కూల్ విద్యార్థులు స్కేటింగు, అదర్ కరికులర్ యాక్టివిటీస్లో కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతున్నారని చెప్పి, స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కూడా ఈ నూతక్కి ఏరియాలో డెఫినెట్గా ఈ విజ్ఞాన విహార్ వాళ్ళ అనుబంధ సంస్థగా ఈ విధంగా డెవలప్ చేయటం, ఈ చుట్టుపక్కల రెండు మూడు వందల గ్రామాలందరికీ కూడా ఉపయోగపడటం చాలా సంతోషకరం. ఇలాంటి వాటికి ఎంతైనా సపోర్ట్ చేయవలసిన అవసరం ఉన్నది. ఇంకా మనం విజ్ఞాన కేంద్రాల్లో చేసే అభివృద్ధి గురించి దేశమంతా కూడా చాటింపు చేసి.